అబ్బాయిని అలా ఎతుక్కుంటా బస్ స్టాప్ నుంచి 2 కిలోమీటర్ల లోపలికి వెళ్ళిపోయాను. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇన్స్టిట్యూట్ కనిపించింది నాకు. చాలా పెద్ద ఇన్స్టిట్యూటు. ఆ ఇన్స్టిట్యూట్కి రోడ్డుకి యువతల పక్క ఒక పెద్ద చెట్టు ఉండింది. ఆ చెట్టు కింద కూర్చున్నాను నేను పోయి. అది మంచి మే నెల అయ్యేటప్పటికి నాకు ఎండకి చెమటలు కారిపోతున్నాయి. అలసిపోయాను అప్పటికే నడిచి నడిచి. అక్కడ కూర్చొని చూస్తా ఉన్నాను ఎప్పుడెప్పుడు బయటకు వస్తాడా అని చెప్పి. మా ఆయన అప్పుడు బుక్ తీసుకొని బయటకు వస్తూ ఉన్నాడు అనమాట. నన్ను నేను చూడగానే నా కళ్ళు మెరిసిపోయినాయి ఆనందంతో. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ తనను చూస్తున్నాను నేను. మా ఆయన నన్ను చూసి ఈ శాల్తీని ఎక్కడో చూసానే అనుకున్నాడంట. ఫస్ట్ అది భ్రమ అనుకున్నాడంట తను. ఎందుకంటే ఏంటి నాకు ఈ రాక్షసి ఎక్కడ కడితే అక్కడ కనిపించేస్తుంది అనుకున్నాడంట. తర్వాత అలా చూస్తా చూస్తా ఉండంగా నేనేమంటే ఇలా చేతులు ఊపుతా ఉండేసరికి లేదు నిజంగానే ఉందని చెప్పేసి నన్ను అక్కడ చూసి షాక్ అయిపోయాడంట. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చేసాడు నా దగ్గరికి. ఏం నువ్వు ఇక్కడ ఉన్నావు అంటే నీకోసం నేను వచ్చేసానని చెప్పాను. తన ఆనందము అసలు ఆ బాధ అసలు ఆ ఇన్సిడెంట్ నేను ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను. ఆ టైము అది తను చాలా అప్పటికప్పుడే అనమాట నన్ను నీకన్నా నాకు ప్రేమించే వాళ్ళు దొరకరు ఇంకా అనేసి వెంటనే తను నన్ను ఇట్లాగా హగ్ చేసుకున్నాడు అక్కడేను. నిజంగా ప్రేమ ఇట్లా ఉంటుందా అనుకున్నాను నేను. కానీ దాని తర్వాత ప్రేమ తర్వాత జరిగేవి మనం ఎప్పుడు ఆలోచించము. తర్వాత తెలిసింది నాకు లైఫ్ అంటే ఏంటోనో. ఎందువల్లంటే నాకు ఇంటి దగ్గర మా మామయ్య ఉన్నాడు. తను మా ఊరికి ప్రెసిడెంట్. తను నన్ను చేసుకోవాలని చాలా ఇష్టంగా ఉన్నాడు. అంటే మా మేనత్త కొడుకు అనమాట. చాలా మా అత్తకు చాలా ఇష్టము. కానీ నేను ఈ పని చేసేసరికి ఎవ్వరు అది తట్టుకోలేకపోయారు. మా ఆయన ఏమో నా లవ్ యాక్సెప్ట్ చేశాడు. కానీ మా ఇంట్లో వాళ్ళు మాత్రం ఒప్పుకోలేదు. దానికి మేము 7 ఇయర్స్ వెయిట్ చేయాల్సి వచ్చింది. 7 ఇయర్స్ తర్వాత యాక్సెప్ట్ చేశారు. మా మావయ్య లవ్ స్టోరీ చెప్తాను మీకు.